హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో మా వారి యాభై ఎనిమిదవ పుట్టినరోజు. ఎప్పుడు ఇంట్లోనే కేక్ కటింగ్ తోటి బయటికి వెళ్ళటం వెళ్ళటంతో సరిపోయేది. కానీ ఈసారి మా వారు కోరిక మేరకు మేము విజయవాడ వెళ్దాం అనేసి అనుకున్నాము. విజయవాడ ఎందుకు అనుకుంటున్నారా? అదొక పెద్ద స్టోరీ లేండి. సో ఆ స్టోరీ చెప్పే ముందు మేము ఉదయము ఆరుంపావుకు బయలుదేరామండి. సో మాకు ఇక్కడ దగ్గరలో దువ్వాడ స్టేషన్ అనేది ఉంది. దువ్వాడలో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆరు నలభై ఐదుకు ఉంది. సో ఆ దువ్వాడలో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆరు నలభై ఐదుకు ఎక్కేసి కరెక్ట్గా అంటే మనకు ఇవన్నీ సామర్లకోట, ఏలూరు, తాడేపల్లిగూడెము, రాజమండ్రి అన్నీ దాటేసి విజయవాడ రావటానికి ఐదున్నర గంటలు ప్రయాణము. ఆ ప్రయాణంలో ఎన్నో ఎప్పుడో చూడనివి కూడా, అంటే రాజమండ్రి ఎన్నేళ్ళ క్రిందటో చూశాను. సో ఆ రాజమండ్రిని కూడా ఈ విధంగా చూశాను. ఎండలు కదండి రాజమండ్రిలో, మనకు గోదావరి నది కూడా కొద్దిగా ఎండిపోయి ఉంది. అలాగా మా ప్రయాణం సాగి చివరకు పన్నెండున్నరకు విజయవాడ స్టేషన్లో దిగి, విజయవాడ స్టేషన్లో మా వారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారనమాట, విజయవాడలో మంచి రాయలసీమ బిర్యానీ, చికెను, మటను తినాలని. సో దానికోసం అనేసి ఒకటి గూగుల్లో సెర్చ్ చేస్తే నాయుడు గారి కుండ బిర్యానీ ఫేమస్ అని తెలిసింది. సో నాయుడు గారి కుండ బిర్యానీ తినటం కోసము వంద రూపాయలు రైల్వే స్టేషన్ నుంచి అక్కడ దగ్గర దగ్గర నెహ్రూ బస్ స్టాండ్ అని ఉంది, దానికి ఆపోజిట్లో నాయుడు గారి కుండ బిర్యానీ ఉంది అని తెలిసి అక్కడికి మేము ఆటోలో బయలుదేరాము. ఆటోలో ఎంచక్కగా నేను ఫస్ట్ టైం అండి విజయ విజయవాడకు రావటము. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు విజయవాడలో ఉంటున్నారు, విజయవాడ గురించి చెప్తూ ఉంటారు. విజయవాడ బెంజ్ సర్కిల్ అని, విజయవాడలో ఉన్న కృష్ణానది గురించి, దుర్గమ్మ గురించి ఇలాగ చాలామంది చెప్తూ ఉంటారు. సో మేమేం చేసాము అంటే, సరే విజయవాడ చెప్పాను కదండి, విజయవాడ ఎందుకు వచ్చాము అంటే మా వారికి ఎప్పటి నుంచో ఒక కోరిక అనేది ఉంది, విజయవాడ రావాలి, మన ఏపీలోనే చాలా పెద్దదైన అంబేద్కరి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన విగ్రహము ఈ ఐదారేండ్లుగా ముందు కట్టినట్లున్నారండి. అది ఎప్పుడు కట్టారనేది నాకు కరెక్ట్గా తెలియదు. కానీ మా వారి కోరిక ఏమి అంటే ఆ అంబేద్కర్ విగ్రహాన్ని దర్శించుకోవాలి అనేసి. లాస్ట్ టైం మా కొడుకు కోడలతోటి ప్లాన్ చేశాం, కానీ ఆ రోజు ట్యూస్డే అవ్వటం వలన అది మళ్ళీ టికెట్లు క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. సరే అది వదిలేద్దాము. ఇక నాయుడు గారి కుండ బిర్యానీ కోసం అనేసి ఇంత కష్టపడి నెహ్రూ బస్ స్టాండ్కి ఎదురుగా ఉన్న నక్షత్ర కన్వెన్షన్లో ఉంది అని తెలిసి వచ్చాము. తీరా ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చాము, మాకు ఎలాంటి అనుభవం ఎదురైందో తెలుసా? అంత కష్టపడి వచ్చి వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చిన మాకు పాపం ఆటో డ్రైవర్ చెప్తూనే ఉన్నాడు, సార్ అక్కడ ఉందో లేదో ఒకసారి కనుక్కోండి అని. మా వారు ఏం చేశారు, లేదు లేదయ్యా గూగుల్లో కనిపిస్తూ ఉంది, ఉంటుంది, పద అక్కడికి తీసుకెళ్ళు అంటే అక్కడ ఎంత వెదికినా మాకు నాయుడు గారి కుండ బిర్యానీ కనిపించలేదు. అసలు ఆ పేరు గల పోస్టర్ అనేదే కనిపించలేదండోయ్. సో ఇక మేమేం చేసాము, సరే ఆ మళ్ళొకసారి గూగుల్లో సెర్చ్ చేసి ఆ నాయుడు గారి కుండ బిర్యానీ పాయింట్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళాము. అక్కడ వెళ్తే మాకు కనిపించింది ఇది అండి, నక్షత్ర కన్వెన్షన్ అని ఉంది. దాని లోపలికి వెళ్తే చాలా చాలా రకాల ఈ ఫుడ్ ఐటమ్స్ ఉన్న ఫుడ్ కోర్ట్ అనేది ఉంది. ఆ ఫుడ్ కోర్ట్ ఉంది కానీ అండి, మాకు మా వారికి ఎంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ అలాగే కుండ బిర్యానీ అవి దొరికే ఆ నాయుడు గారి కుండ బిర్యానీ అనేది తీసేశారట. సో మళ్ళీ ఇంకొక ఆటో పట్టుకొని అతన్ని అడిగాము, ఎక్కడ మంచి ఫుడ్ దొరుకుతుంది అంటే అతను ఏం చేశాడు, ఇదిగోండి ఈ చూపిస్తున్న రూట్లో నుంచి తీసుకువెళ్ళాడు. తీరా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే అక్కడ ఆర్యవైశ్య వారి చాలా చాలా మంచి హోటల్స్ ఉన్నాయి. అంటే హోటల్ సరోవర్ అనేసి ఇంకా రకరకాలు ఉన్నాయి. కానీ నా నేను తినేది వెజ్జే, మా వారు తినేది నాన్ వెజ్. సో మా వారి కోసం అనేసి ఎలాగైనా సరే ఎలా అని వెళ్ళామండి. వెళ్తే అక్కడ ఏదో మా వారి కోసం అనేసి ఒక నాన్ వెజ్ రెస్టారెంట్ అనేది దొరికింది. అది తాజ్ పాయింట్ ఏదో నాకు తెలియదు. అక్కడనే మా వారికి బిర్యానీ ఆర్డర్ చేస్తే ఆ బిర్యానీ కూడా ఏమీ బాగలేదంటండి, Utter fail. ఇక్కడ నాది వెజిటేరియన్ అయితే నాకు నిజంగా ఏడుపు వచ్చింది. అదే మా వైజాగ్ దసపల్ల హోటల్లో తిన్నాననుకోండి ఎంత తృప్తిగా తింటానో. ఇలాంటి ఫుడ్ తినేసి మళ్ళీ మేము రిటర్న్ అయ్యాము. మళ్ళీ అక్కడి నుంచి ఒక వంద రూపాయలు ఆటోకండి ఖర్చు పెట్టేసుకొని, చెప్పాను కదా బెంజ్ సర్కిల్లో ఉన్న అతిపెద్ద విగ్రహము అంటే రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన ఈ అంబేద్కర్ విగ్రహం అనేది ఉంది. ఆ విగ్రహం దగ్గర మా వారు ఫొటోస్ దిగాలనేసి కొద్దిగా సమయం అక్కడ గడపాలనేసి ఎంతో ఆశతోటి పాపము తను తన బర్త్డేని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలనేసి ఇలా ప్లాన్ చేస్తే అట్టర్ ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే మా వారి బర్త్డే రోజు యాక్చువల్గా ఎవ్రీ ట్యూస్డే అక్కడ సెలవు ఉంటుంది. మేము అది చూసుకొని ట్యూస్డే సెలవు ఉంటుంది కదా అని చూసుకొని మరుసటి రోజు మేము ప్లాన్ చేసుకొని ఆ ఎండకండి చాలా మండు టెండలో అస్సలు ఎలా వెళ్ళామో మాకే తెలియదు. తీరా అక్కడికి వెళ్తే మాకు షాకింగ్ న్యూస్ ఏంటి అంటారా? ఆ రోజు అంబేద్కర్ పార్కు, అంటే ఈ విగ్రహం కలిగిన అంబేద్కర్ గారి పార్క్ అనేది క్లోజ్ చేశారంట. ఈ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలోని స్వరాజ్ మైదానంలో ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహంగా కట్టించారు. సో ఈ రెండు వందల ఆరు అడుగులు అడుగుల ఎత్తు ఉన్న ఈ విగ్రహాన్ని చూడటం కోసము, టైం స్పెండ్ స్పెండ్ చేసుకోవటం కోసం అనేసి మేము మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి బయలుదేరి ట్వెల్వ్ థర్టీకి విజయవాడ చేరుకొని కుస్తీలు పడేసి ఫుడ్ కూడా మంచిగా దొరకలేదు. మా వారి బర్త్డే రోజు ఎంతో మంచి ఫుడ్ తినాలని ఎంతో ఆశతో వచ్చారు, కానీ ఆ ఫుడ్ కూడా అస్సలు మా వారు అనుకున్న రీతిలో లేదు. ఇక మరి ఆకలిని తట్టుకోలేక ఏదో ఒకటి తినేయాలి కదా, సో అందుకోసం అనేసి ఏదో ఒకటి తినేశారు. ఇక నా వెజ్ అంటేనండి అస్సలు అంటే అస్సలు బాగలేదు. ఇక ఏమీ అనటానికి వీలు లేదు, ఎందుకంటే పక్కనే సరోవర్ ఆర్యవైశ్య వారి మంచి హోటల్ ఉంది, అది మిస్ చేసుకొని మేమేమో ఇక్కడ తిన్నాము. సో ఇది బెంజ్ సర్కిల్లో ఉన్న స్వరాజ్ మైదానంలో ఉన్న ఈ విగ్రహాన్ని
ఇప్పుడు అటు అటు వస్తే మీరు వాళ్ళకే అది తీసుకెళ్ళిపోతారు.
అటు పక్క.
దర్శించుకోవటం కోసం వచ్చాము. కానీ అండి మా బ్యాడ్ లక్ ఆ రోజు, అంటే నా బ్యాడ్ లక్ అని చెప్పను, ఎందుకంటే నా బ్యాడ్ లక్ అనేది నేను చెప్పను. సో మా వారి బ్యాడ్ లక్ అనాలి, ఎందుకంటే ఆయన బర్త్డే రోజు ఎంతో తను ఆశపడిన ఆ కోరిక నెరవేరలేదు. అదే ఇంట్లో ఉంటే చక్కగా బయటికి వెళ్ళేసి డే అంతా బయట స్పెండ్ చేసి ఈవినింగ్ కేక్ కటింగ్ అనేది చేసేవాళ్ళము.
ఎంట్రన్స్ ఎక్కడ?
అతన్ని ఎంతో రిక్వెస్ట్ చేసుకున్నామండి, అక్కడ ఉన్న అతన్ని వేరే వాళ్ళతో
అవన్నీ క్లోజ్ అయిపోయింది, ఎండగా ఉంది కదా,
ఆ, ఆ, అందుకే అక్కడ.
మాట్లాడతాము, ఒకసారి ఓపెన్ చెయ్యి, అట్లీస్ట్ మేము ఆ విగ్రహం దగ్గర ఫొటోస్ అన్నా
రారని అటుపక్క పెద్ద దాంట్లో తీస్తాను. మీరు అటు వస్తే ఇక్కడ ఆపుతారు,
ఓకే ఓకే
తీసుకుంటామంటే ససేమిరా ఒప్పుకోలేదు. లేదు లేదు ఇది ఇలాగ చెయ్యకూడదు అనేసి, పోనీ మీ పై వాళ్ళు ఎవరో చెప్పండి, మేము డైరెక్ట్గా వాళ్ళతో
లేకపోతే ఇక్కడికైనా వస్తాయి ఇలాంటి ఆటోలు, ఇక్కడికే వస్తాయి. ఆర్టీసీకే యాభై రూపాయలు.
ఓకే
మాట్లాడతాము, దూరం నుంచి వచ్చాము అంటే కూడా వాళ్ళు అతను
అందరూ బస్సుకి ఎక్కిపోవచ్చు, పైకి వెళ్ళిపోతారు మీరు.
ఓకే.
వినలేదు. ఇక ఎందుకులే అతను అలా అన్నప్పుడు మనము
ఇలా వెళ్ళిపోయింది. అవన్నీ ఇప్పుడు ఎండ కదా,
ఉమ్.
ఎందుకో అతనితోటి ఆర్గ్యూ చెయ్యాలి అని
అన్నీ ఓపెన్ చేస్తారు ఐదు తర్వాత అవన్నీ.
అవన్నీ.
చెప్పేసి మేమేం చేసామంటే అక్కడే పార్కు దగ్గరలో ఒక సైడుకు ఆటో ఆపేసి జస్ట్ కొన్ని పిక్స్ అనేవి అక్కడే తీసేసుకున్నాం.
ఇది కూడా గట్టిగా ఉంది.
చూశారు కదండి అంబేద్కర్ ఎంత పెద్ద విగ్రహము ఎలా ఉందో చూసారా? నిజంగానండి లోపలికి వెళ్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము ఇది మిస్ అయినందుకు బాధపడుతూ అక్కడే ఆ గేటు దగ్గరే నిలబడేసి ఒక మూడు నాలుగు పిక్స్ అనేవి తీసేసుకున్నాం. ఆ మూడు నాలుగు పిక్స్ తీసేసుకొని మరి అదే ఆటోలోను రిటర్న్ అయ్యి విజయవాడకే ఎంతో అందాన్ని ఇచ్చేసే కనకదుర్గమ్మ టెంపుల్కు బయలుదేరాము. సో అక్కడ కూడా మరీ మా పరిస్థితి ఎలా అయ్యిందంటే, బస్ స్టాండ్కు వచ్చేసరికండి ఆ టూ థర్టీ టైంలో బస్సులు అనేవి తిరగవంట. ఫోర్ ఓ క్లాక్ వరకు ఈ గవర్నమెంట్ బస్సుల కోసం వెయిట్ చేయాలంట. సరే, ఆటో అతను ఏం చేశాడు అంటే అక్కడ దగ్గరలో ఉన్న స్థానాల గట్టు దగ్గర వదిలేస్తే అక్కడ ప్రైవేట్ బస్సు వచ్చింది. ఇక దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి కనకదుర్గను నేను చాలా బాగా దగ్గరగా చూశాను. అనుకోని అదృష్టమనే చెప్పాలండి. నేను అసలు అనుకోలేదు కనకదుర్గను ఇంత దగ్గరగా చూస్తాననేసి. మా వారి బర్త్డే ఇలా ఫెయిల్ అయినా నా అదృష్టం ఇలా కలిసి వచ్చింది. ఓకేనండి, చూశారు కదా మా వారి బర్త్డే ఎలా జరిగిందో.